ఆడపిల్లలకు ఈ పేర్లు పెట్టకూడదని, ఇలాంటి పేర్లు ఆడపిల్లలకు పెడితే వారు జీవితాంతం కష్టాలు అనుభవిస్తారు. ఈ పేర్లను ఆడపిల్లలకు పెడితే రాక్షసుడు లాంటి భర్త వస్తాడని శాస్త్రాలు చెప్తున్నాయి. పుట్టిన బిడ్డకు పేరు పెట్టే కార్యక్రమాన్ని నామకరణం అంటారు. హిందూ మతం ప్రకారం ఒక వ్యక్తి తన తల్లి గర్భం నుండి మరణించే వరకు పదహారు ఆచారాలను అనుభవిస్తాడు. వీటన్నింటిలో నామకరణ వేడుక ఐదవ స్థానం ఇవ్వబడింది. నామకరణం ఒక వ్యక్తి జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపిస్తుంది. అందువల్ల పేర్లు పెట్టే ముందు చాలా ఆలోచించాలి. నవజాత శిశువు జన్మించిన వెంటనే అతని కులకర్మలు జరుగుతాయి. ఈ సమయంలో నుండి సూతక కాలం జరుగుతుంది. శిశువు పుట్టిన పది రాత్రులు గడిచిన తర్వాత నామకరణం చేయాలని శాస్త్రంలోపు చెప్పవచ్చునని చెప్పుచున్నారు. బిడ్డకు నామకరణం చేసే రోజు హావనము చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. నామకరణం రోజున పుట్టిన రాశులు, గ్రహాలు, దిశ, తేదీ, సమయం వంటి అనేక ముఖ్యమైన అంశాలను దృష్టిలో ఉంచుకొని పిల్లలకు జాతకాన్ని సిద్ధం చేస్తారు. పిల్లల పుట్టుకను బట్టి మొత్తం నిర్ణయించబడుతుంది. మొత్తాన్ని దృష్టిలో ఉంచుకొని నామకరణ కర్మలు చేయడం ఆనవాయితీ. నామకరణం రోజున బిడ్డకు సూర్యుని దర్శనం ఇవ్వాలి. పిల్లల తాతలు మరియు తండ్రులు పిల్లలకు చెవి దగ్గర పేరును ఉచ్చరిస్తారు. కొన్ని సమాజంలో ఈ పవిత్రత వ్రతం కోసం ఐదు నుండి ఐదుగురు మహిళల సమక్షంలో నిర్వహిస్తారు. కొన్ని సంప్రదాయాలలో శిశువుకు స్వాగతం పలికేందుకు ఐదుగురు పాటలు పాడుతారు. దీని తర్వాత హాజరైన ప్రతి ఒక్కరూ బిడ్డకు వారి ఆశీర్వాదం ఇస్తారు. ఇది నామకరణం యొక్క సాధారణ ఆచారం. ఇదే పేరు పెట్టే పద్ధతి. అయితే ఇలా నామకరణం చేసేటప్పుడు కొన్ని రకాల పేర్లను అస్సలు పెట్టకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఆడపిల్లలకు, మగపిల్లలకు ఎటువంటి పేర్లు పెట్టకూడదనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పేరు పెట్టేటప్పుడు అనగా నామకరణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఎప్పుడైనా సరే బిడ్డకు నామకరణం చేసే కార్యక్రమాన్ని ఇంట్లో మాత్రమే చేయాలి. లేదు వేరే దగ్గర చేయాలనుకుంటే ఆలయం లేదా యజ్ఞ స్థలంలో హోమం కూడా చేయవచ్చు. పూజ కోసం ఉంచిన కలశంపై ఓం మరియు స్వస్తిక్ వంటి
శుభ చిహ్నాలను తయారు చేయాలి. పిల్లలను పూజ గదికి తీసుకువచ్చే ముందు పిల్లల నడుముకు పట్టుదారం కట్టడం చాలా ముఖ్యం. పేరు ప్రకటించే సమయంలో ఉపయోగించే ప్లేటు పూర్తిగా కొత్తదై ఉండాలి. నామకరణం రోజున మాత్రమే ఆ ప్లేటును తెరవాలి. అలాగే ఈరోజు సాత్విక ఆహారాన్ని ఇంట్లో తయారు చేసుకొని తినాలి. నామకరణం చేసే సమయంలో బిడ్డను తల్లితోనే ఉంచితే మంచిది. శాస్త్రాల ప్రకారం పండుగ అష్టమి, చతుర్దశి, అమావాస్య మరియు పౌర్ణమి రోజుల్లో పిల్లలకు పేర్లు పెట్టకూడదు. అంతేకాదు, చతుర్దశి తేదీ నవమి తిథి నాడు పిల్లలకు పేర్లు పెట్టడం అశుభం. పిల్లలకు కులదేవత లేదా దేవత పేరు పెట్టడం శ్రేయస్కరం. హిందూ విశ్వాసాల ప్రకారం పిల్లల పేరు యొక్క అర్థం అతని పాత్రను ప్రభావితం చేస్తుంది. పిల్లల పేరు అతని గ్రహస్థితిలో సరిపోలేకపోతే పిల్లలకు దురదృష్టాన్ని తెచ్చిపెట్టవచ్చు. అంతేకాదు, ఎంచుకోవడం చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఇక పిల్లలకు ఎటువంటి పేర్లు పెట్టాలి, ఎటువంటి పేర్లు పెట్టకూడదనే విషయానికి వస్తే హనుమాన్ చాలీసా పఠించే వారికి వారి పిల్లలకు పవన్ రంగు, వరం భీమన్ హనుమ, సాగర్ వంటి పేర్లను పెట్టుకుంటే చాలా మంచిది. విక్రమ్, శంకర్, విజయ్, విశాల్ వంటి పేర్లు పెట్టుకుంటే మంచే జరుగుతుంది. అయితే కొన్ని పేర్లను మాత్రం పిల్లలకు అస్సలు పెట్టకూడదు. పిల్లలకు అస్సలు పెట్టకూడని మొదటి పేరు ఏమిటి అంటే అశ్వత్థామ. ద్రోణాచార్య కుమారుడు కురుక్షేత్ర యుద్ధంలో అభిమన్యుడు భార్య ఉత్తర గర్భంపై ఆయన బ్రహ్మాస్త్రాన్ని సాధిస్తాడు. దాని వలన గ్రహానికి గురి అవుతాడు. అప్పుడు కృష్ణుడు అశ్వత్థామతో కలియుగం అంతం అయ్యేంతవరకు ఈ లోకంలోనే జీవిస్తూ ఎన్నో బాధలు అనుభవిస్తావని అంటాడు. ఇలా శాపానికి గురి అయిన అశ్వత్థామ అనే పేరును పెట్టుకోకూడదని పెద్దలు చెప్తున్నారు. పిల్లలకు అస్సలు పెట్టకూడని పేరు సుగ్రీవుడు. రామాయణంలో సుగ్రీవుడు వారితో ఎదురుగా యుద్ధం చేసి గెలవలేక రాముడితో చెట్టు చాటు నుంచి చంపించి అధమి యుద్ధం చేసి రాజ్యాన్ని సాధిస్తాడు. కనుక సుగ్రీవుడు పేరును కూడా పిల్లలకు పెట్టకూడదు. కాదని పెడితే వారు పెద్దయ్యాక అడ్డదారుల్లో విజయాలను సాధిస్తారు. పెట్టకూడని మూడవ పేరు ఏమిటి అంటే శకుని. సాధారణంగా ఎవరు శకుని పేరు పెట్టుకోవడానికి ఇష్టపడరు. ఎందుకంటే ఇతడు తన మాయపాచికాలతో పాండవులను జూదంలో ఓడించాడు. కౌరవుల వెంట ఉండే వినాశనానికి కారణమయ్యాడు. కనుక పిల్లలకు శకుని అనే పేరు పెడితే వారు జూదానికి బానిసలు అవుతారని, ఇతరుల జీవితాలను నాశనం చేస్తారని పెద్దలు అంటున్నారు. ఇంకొక పేరు దుర్యోధనుడు. మహాభారతంలో దుర్యోధనులు చేసిన మోసాల వలన పాండవులు అడవుల పాలవుతారు. రాజ్యాన్ని కూడా కోల్పోతారు. ఇతను ఎంతో మోసగాడు. అందుకే దుర్యోధనుడి పేరు ఎవరూ పెట్టుకోకూడదు. పెట్టుకుంటే మోసగాళ్ళుగా తయారవుతారు. ఆడపిల్లలకు ఎప్పుడు కూడా ద్రౌపది అనే పేరు పెట్టకూడదు. ద్రౌపది పతివ్రత అయినప్పటికీ ఆమెకు ఐదుగురు భర్తలు ఉండడం వల్ల ద్రౌపది అనే పేరును ఏ ఆడపిల్లలకు పెట్టకూడదు. పెడితే చాలా ఘోరాలు జరుగుతాయి. అలాగే ఆడపిల్లలకు మండోదరి అనే పేరును అస్సలు పెట్టకూడదు. రామాయణంలో మండోదరి మంచి గుణం కలిగిన స్త్రీగా వర్ణించబడింది. మండోదరి మంచి వ్యక్తిత్వం కలిగినది. పైగా సహనశీలి, దాన గుణం కలిగినది. కానీ ఆమెకు రావణుడు వంటి రాక్షసుడు భర్తగా దొరికాడు కనుక మండోదరి అనే పేరును పిల్లలకు పెడితే రాక్షసుల్లాంటి భర్త వస్తాడని చాలామంది నమ్ముతారు. అందుకే ఆడపిల్లలకు ఈ పేరు పెట్టకూడదు. పిల్లలకు ఎప్పుడూ మందర అనే పేరును పెట్టకూడదు. మందర గురించి రామాయణంలో ఉంది. ఆమె చెడ్డ బుద్ధి గలది, చెడు కోరుకుంటుంది. అడవులకు వెళ్ళడానికి కారణమయ్యింది. అందుకే ఈమె పేరును ఆడపిల్లలకు పెడితే చెడు బుద్ధి వస్తుందని భావనతో మందర అనే పేరును ఎవ్వరికీ పెట్టకూడదు. అలాగే కైకేయి అనే పేరును కూడా ఆడపిల్లలకు పెట్టకూడదు. రాముడు అడవులకు వెళ్ళడానికి కారణమైంది కాబట్టి పెట్టకూడదు. అలాగే తులసి అనే పేరును కూడా ఆడపిల్లలకు పెట్టకూడదు. తులసి అనే పేరును పెట్టడం వల్ల వారికి రాక్షసుల్లాంటి భర్త వస్తాడు. వారి జీవితం నరకంలాగా మారుతుంది. సాధారణంగా కొన్ని పేర్లు విన్నప్పుడు నెగటివ్ ఆలోచనలు వస్తాయి. అలాంటి పేర్లు పిల్లలకు పెట్టకుండా ఉంటేనే మంచిది. మంచి అర్థాన్ని ఇచ్చే పేర్లు పెట్టడం వల్ల మీ పిల్లలకు మంచి జరుగుతుంది. అలాగే మరీ పాతకాలం నాటి పేర్లు అంటే ఎల్లమ్మ, పుల్లమ్మ, వెంకమ్మ ఇలాంటి పూర్వకాలం పేర్లు కాకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే ఈ కాలం పిల్లలకు ఇలాంటి పేర్లు పెడితే వారు పెరిగే కొద్దీ స్నేహితులు వారి పేరు మీద కామెంట్స్ చేస్తూ ఉంటారు. దాని వలన వారు స్కూల్కి, కాలేజీల్లో కొంచెం అవమానంగా భావింపబడతారు.
కనుక మంచి పేర్లు పెట్టండి. ఎలా పడితే అలా పేర్లు పెట్టేస్తే ఫ్యూచర్లో మీ పిల్లలకు బాగా ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి మీరు పేరు పెట్టే ముందు తప్పకుండా ఆ పేరు యొక్క అర్థాన్ని తెలుసుకోండి. పేరు పెట్టిన తర్వాత వారు వారి యొక్క జీవితంలో పేరుకు తగ్గట్టుగా జీవించేలాగా మంచి బుద్ధులను నేర్పాలి.
పిల్లలను పూర్తి పేరుతో పిలవండి. నిక్ నేమ్స్తో పిలవచ్చు, తప్పేమి లేదు. మూడు రకాల పేర్లు పెట్టవచ్చునని శాస్త్రాలలో చెప్పారు. అవి మాసం ప్రకారం మాస నామం ఒకటి, గ్రహ దోషాలు పాప పీడలు పోవుటకు నక్షత్ర నామం ఒకటి, అందరూ పిలుచుకోవడానికి వ్యవహారిక నామం ఒకటి. మగ శిశువుకు రెండు లేక నాలుగు అక్షరాలతో,
ఆర్ ఎస్ మూడు లేక ఐదు అక్షరాలతో పేర్లు పెట్టాలని ఒక శాస్త్రవచనం. పేరుకు సరి సంఖ్యలు ఆర్ ఎస్ ఎస్. పేరుకు బేసి సంఖ్యల అక్షరాల సంఖ్య ఉండాలి. పేరు పెట్టాలని శాస్త్ర నియమం. దేవతల పేర్లు, ప్రకృతికి సంబంధమైన పేర్లు కానీ పెట్టుకోవాలి.
అర్ధమాలినవి, మనకు సంబంధం లేని భాషల పదాలు, రెండు మూడు భాషలలోని పదాలు కలిపి సూచించేవి, పలకడానికి కష్టంగా ఉండేవి, ఎక్కువ దీర్ఘ అక్షరాలతో ఉండేవి, అలంకారాంతం ఉండే పేర్లు పెట్టకూడదు. స్వర్ణమైనవి, శుభసూచకమైనవి, పేరు చివర్లో దీర్ఘం కానీ సర్గ కానీ ఉండేవి, స్పష్టమైన అర్థం కలవి, మనసుకు ఆహ్లాదాన్ని ఇచ్చేవి పేర్లుగా పెట్టుకోవాలని శాస్త్రం చెప్తుంది. పురుషుల పేర్లు స్త్రీలకు, అలాగే స్త్రీల పేర్లు పురుషులకు పెట్టరాదు. కొన్ని కొన్నిసార్లు ఎక్కువ మంది పిల్లలు పుట్టి చనిపోతూ ఉంటే
దుష్టశక్తుల బారి నుండి శిశువులను కాపాడేందుకు విడ్డూరమైన పేర్లను పెట్టే ఆచారం కూడా ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.